ఓ వైపున జోరున వర్షం కురుస్తోంది. రోడ్డుపై వాహనాలు వేగంగా వెళ్తున్నాయి. ఇంతలో ఓ వ్యక్తి కుర్చీ తీసుకుని రోడ్డుపైకి వచ్చాడు. నడి రోడ్డుపై అడ్డంగా కుర్చీ వేసుకుని కూర్చున్నాడు. అక్కడ ఉన్న వారితో పాటు వాహనదారులు లెమ్మని అరుస్తున్నా కిమ్మనకుండా అలానే కూర్చున్నాడు. ఇంతలో దూసుకొచ్చిన ఓ ట్రక్ ఆ వ్యక్తిని ఢీకొట్టి వెళ్లిపోయింది. యూపీలోని కొత్వాలి నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన జరిగింది. అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో ఆ వ్యక్తి స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఓ మనిషిని ఢీకొట్టిన తర్వాత కూడా ఆపకుండా వెళ్లిపోయిన ట్రక్ డ్రైవర్పై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పోలీస్ చెక్పోస్టుకి దగ్గరలోనే ఈ ఘటన జరిగినా ఎవరూ పట్టించుకోలేదని స్థానికులు విమర్శిస్తున్నారు. ఆ ట్రక్కును గుర్తించామని, డ్రైవర్పై చర్యలు తీసుకుంటామని పోలీసులు చెప్పారు. ఇక నడి రోడ్డుపై కుర్చీ వేసుకున్న వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా పొంతన లేని సమాధానం ఇస్తున్నాడని పోలీసులు తెలిపారు. కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వగా ఆ వ్యక్తికి మతిస్థిమితం లేదని తెలిపారని పోలీసులు వివరించారు.